5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఆసీస్ 3-1తో గెలుచుకుంది. సిడ్నీ వేదికగా జరిగిన ఆఖరి టెస్టులో ఆసీస్ 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక గాయంతో బౌలింగ్కు అనుకూలంగా ఉన్న వికెట్పై కూడా బౌలింగ్ చేయలేకపోవడం చాలా అసహనానికి గురి చేసిందన్నాడు. అంతేకాకుండా భారత జట్టు ఓటమిపైన షాకింగ్ కామెంట్స్ చేశాడు జస్ప్రీత్ బుమ్రా. అసలు ఇంతకీ జస్ప్రీత్ బుమ్రా ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ సిరీస్లో 32 వికెట్లు తీసిన బుమ్రానే man of the series award గెలుచుకున్నాడు. ఈ సందర్భంగానే కాకుండా తాత్కాలిక కెప్టెన్గా కూడా అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన బుమ్రా, ఈ సిరీస్లో మేము ఓడిపోయాము. గాయంతో బౌలింగ్ చేయలేకపోవటం నన్ను చాలా అసహనానికి గురి చేసింది. కొన్నిసార్లు మన శరీరాన్ని మనం గౌరవించాలి. మన శరీరంతో మనం పోరాడలేం. కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులను అంగీకరించాల్సిందే. ఈ సిరీస్లోనే బౌలింగ్కు అనుకూలంగా ఉన్న ఈ వికెట్పై బౌలింగ్ చేయలేకపోవడం బాధగా ఉంది. అయితే నేను ఖచ్చితంగా చెప్పాలి అంటే నేను లేకపోయినా కూడా జట్టులో మిగిలిన బౌలర్లు ఖచ్చితంగా రాణిస్తారనుకున్నాను. కానీ నా అంచనాలు పూర్తిగా తారుమారైపోయాయి. దానికి ఇంకాస్త నిస్సహాయ స్థితికి నేను గురయ్యాను. చాలా అసహనానికి గురయ్యాను. తొలి ఇన్నింగ్స్ తర్వాతే వెన్నునొప్పితో కాస్త అసౌకర్యానికి గురయ్యాను. ఈ ఉదయం మా ఆటగాళ్లతో నేను నమ్మకం గురించి మాట్లాడాను. తొలి ఇన్నింగ్స్ మధ్యలో నేను దూరమైనా మిగతా బౌలర్లు బాధ్యత తీసుకుని మొదటి ఇన్నింగ్స్లో రాణించారు. అదే ఆత్మవిశ్వాసాన్ని వారిలో నింపే ప్రయత్నం చేశాను. కానీ వ్యూహాలు అమలు చేయడంలో వాళ్ళు విఫలమయ్యారు. కుదరలేదు వాళ్ళకి. ఈ సిరీస్ మొత్తం మేము బాగానే పోరాడాం. కాకపోతే మేము ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాం. ఈ రోజు కూడా మేము ఆసీస్ని ఇబ్బంది పెట్టాం. కానీ గెలిచే పోరాట పటిమను మేము ఎక్కడో కోల్పోతున్నాం. ఇక ఇదొక అద్భుతమైన సిరీస్ అనే చెప్పాలి. నా మటుకు నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ముఖ్యంగా చాలా అనుభవాన్ని పొందాను. చాలా మంది కుర్రాళ్ళు ఈ సిరీస్తో అనుభవ పాఠాలు నేర్చుకున్నారని నేను భావిస్తున్నాను. అవి భవిష్యత్తులో ఉపయోగపడతాయని నేను కోరుకుంటున్నాను. ఈ సిరీస్ గెలిచిన ఆసీస్కు అభినందనలు. మేము మా తప్పిదాలు సరిదిద్దుకోవాలని, ముందుకు సాగాలని కోరుకుంటున్నాను అంటూ నిస్సహాయతతో చెప్పాడు జస్ప్రీత్ బుమ్రా.